Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఏపీ ప్రభుత్వం మనకు మూడవ గ్యాస్ సిలిండర్ను ఇంకా బుక్ చేసుకున్నటువంటి వారు వెంటనే కూడా ఈ తేదీలోపు బుక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మూడవ సిలిండర్కు సంబంధించి ఇంకా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారు గనక ఇలా చేస్తే మీకు ఈ మూడవ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి? ఈ మూడో సిలిండర్ను మీరు ఇంకా బుక్ చేసుకోకుండా ఉంటే ఎప్పటి వరకు టైం ఉంది ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి? అలాగే ఇక మళ్ళీ కూడా మనకు అంటే సంవత్సరానికి 3 సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది, పోయింది. తిరిగి మళ్ళీ కూడా మనకు మొదటి సిలిండర్ పంపిణీ అనేది జరగబోతోంది. అంటే నాలుగో సిలిండర్ అనుకోండి, నాలుగో సిలిండర్ల పంపిణీ అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 3 సిలిండర్ల పంపిణీ ఈ రోజుటితో అంటే ఈ తేదీతో ముగుస్తుందన్నమాట. మళ్ళీ తిరిగి వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండర్ పంపిణీని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. నాలుగో సిలిండర్ పంపిణీని మరి ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు సబ్సిడీ డబ్బులు జమ అవుతాయి, మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం మీకు ఇక్కడ నేను వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇలా చేస్తేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకా చాలామంది సబ్సిడీ సిలిండర్కు సంబంధించినటువంటి వివరాలు అవి తెలుసుకోలేక వారికి సబ్సిడీ డబ్బులు కూడా పడట్లేదు. మరి ఏ కారణాల చేత డబ్బులు పడవు, మూడో సిలిండర్ పంపిణీ పూర్తిగా వస్తుంది, మరి ఇంకా డబ్బులు పడనటువంటి వారు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలుస్తుంది. మరి ఇక మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మనకు సిలిండర్ల పంపిణీ అయితే ప్రారంభించింది. ఇందులో మొట్టమొదటి సిలిండర్ను చూసుకుంటే గనక రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది మనకు మొట్టమొదటి సిలిండర్ పంపిణీ అయితే ప్రారంభించి సబ్సిడీ డబ్బులను జమ చేయడం జరిగింది. మరి ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా రెండవ సిలిండర్ పంపిణీని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మూడవ సిలిండర్ పంపిణీ అయితే జరుగుతుంది. అంటే మూడో సిలిండర్ పంపిణీకి అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి మూడో సిలిండర్ పంపిణీలో భాగంగా ఆగస్టు నుంచి కూడా ఈ నెల 30వ తారీఖు వరకు కూడా మాత్రమే సమయం ఉంది. ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి కేవలం మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ మూడో సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకునేటువంటి మీకు ఈ యొక్క మూడో సిలిండర్ అనేది పంపిణీ అవుతుంది, లేకపోతే పంపిణీ కాదనమాట. కాబట్టి ఈ మూడో సిలిండర్ను మీరు బుక్ చేసుకోవాలి అంటే ఈ యొక్క మరొక 3 రోజుల్లో మీరు బుక్ చేసుకోవాలి. ఈ 3 రోజుల్లో మీరు సిలిండర్ని బుక్ చేసుకుంటేనే మీకు మూడో సిలిండర్ అవుతుంది, లేకపోతే కనుక మీకు మూడో సిలిండర్ అనేది రాదు. కాబట్టి మీరు మూడో సిలిండర్ను బుక్ చేసుకోండి. మూడో సిలిండర్ను తప్పకుండా బుక్ చేసుకోండి. టైం అయితే అయిపోయింది. ఇంకా సబ్సిడీ డబ్బులు పడలేదు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇప్పటికే మనకు సబ్సిడీ డబ్బులను గతంలో మనకు బుక్ చేసుకున్న సిలిండర్ బుక్ చేసుకున్న 24 గంటల్లో డబ్బులు అయితే పడేవి. కానీ రాను రాను ప్రభుత్వం అయితే ఈ సిస్టమ్ను మార్చడం జరిగింది. అంటే గతంలో ఆ విధంగా చేశారు, ఇప్పుడు కార్పొరేషన్ల వారీగా వేస్తున్నారు. రెండో సిలిండర్ నుంచి కూడా ప్రభుత్వం కార్పొరేషన్ల వారీగా వేసింది. కానీ ఇప్పుడైతే మనకు మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న ఆగస్టులో బుక్ చేసుకున్నా కానీ గత నెల వరకు కూడా డబ్బులు అయితే పడలేదు. మరి తాజాగా ఈ నెలలో మనకు మూడవ సిలిండర్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులను మనకు విడుదల చేయడం జరిగింది. ఈ నెల మొదటి నుంచి కూడా ఈ మూడవ సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి వారికి అన్ని కార్పొరేషన్ల వారీగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని కార్పొరేషన్ల వారీగా కూడా మనకు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఆల్రెడీ ఈ డబ్బులు అనేటివి పడుతున్నాయి. ఈ డబ్బులు అనేటివి ఆల్రెడీ జమ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఎవరికైనా సరే ఈ మూడవ సబ్సిడీ డబ్బులు, మూడవ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు నేను చెప్పిన విధంగా గనక చేసుకుంటే మీకు ఈ మూడో సిలిండర్ సబ్సిడీ అనేది జమ అయిపోతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇంకా మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారికి మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. 3 రోజుల్లో మీకు డబ్బులు జమ కావాలి అంటే మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా ఎవరైతే గ్యాస్ డీలర్ ఉంటారో డెలివరీ బాయ్ ఆయన దగ్గర అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మీ ఫోన్లోనే చేసుకోవచ్చు. అంటే దానికి మీ కంపెనీ గ్యాస్ ఏదైతే ఉందో ఆ గ్యాస్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు. మనకు నేను చెప్పిన విధంగా మనకు అన్నిటికంటే బెస్ట్ మనకు మీరు ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కు వెళ్ళండి. వెళ్తే గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా ఈకేవైసీ పూర్తి చేయండి. అక్కడ మీరు వేలిముద్ర వేసి అయినా వేయచ్చు, లేదా ముఖాన్ని ఫోటో తీసుకుని అయినా కానీ మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది ప్రభుత్వం పూర్తి చేస్తుంది. అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది వెంటనే కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కావు. మూడో సిలిండర్ను బుక్ చేసుకొని ఇంకా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోండి. నేరుగా మీ ఆధార్ కార్డ్ తీసుకొని లేదా గ్యాస్ బుక్ తీసుకొని గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముఖాన్ని ఫోటో తీసుకొని మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో బ్యాంక్ అకౌంట్ ఖాతాకు సంబంధించి ఆధార్ ఫోన్ నెంబర్ లింకు లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది కనుక లింకు లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు అకౌంట్లోకి డబ్బులు సబ్సిడీ డబ్బులు అనేది జమ అవ్వదు అన్నమాట. 920 రూపాయలు జమ అవ్వాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం 860, కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు వేస్తుంది. మొత్తం కూడా 920 మీ ఖాతాల్లోకి జమ కావడానికి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మనకు సబ్సిడీ డబ్బులు, గ్యాస్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు పడనటువంటి వారు ఉంటే నేను చెప్పినట్లుగా ముందుగా ఈకేవైసీ చేసుకోండి. రెండవది ఎన్పిసిఐ లింక్ అంటే తెలుసు కదా, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి తప్ప ఎన్పిసిఐ లింక్ లేకపోతే అకౌంట్లోకి డబ్బులు జమ కావు, అయితే రావు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ లింకు లేకపోతే కనుక మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ వాడుతున్నా కానీ బ్యాంకులోకి వెళ్ళి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, మా అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది మీకు జమ చేయడం జరుగుతుంది. అంటే మీకు ఇంతవరకు కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు 24 గంటల్లో సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయి. ఇప్పటి వరకు కూడా మూడవ సిలిండర్ డబ్బులు పడనటువంటి వారు ముందుగా ఈకేవైసీ చెక్ చేసుకుని వచ్చి మీరు ఎన్ని అకౌంట్లు ఉన్నా కానీ అకౌంట్లను పక్కన పెట్టేసి వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే ఈ మూడవ సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు అందులోకి జమ అయిపోతాయి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేయండి. 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇంకా ఎవరైనా సరే మూడవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నా ఉంటే ఈ సంవత్సరానికి సంబంధించి 3 సిలిండర్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. కాబట్టి ఈ నెల 30వ తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. ఈ నెల 30వ తారీఖు మీరు ఖచ్చితంగా ఈ మూడవ సబ్సిడీ సిలిండర్ని అయితే బుక్ చేసుకోండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మళ్ళీ కూడా నాలుగో సిలిండర్ పంపిణీ అనేది ప్రభుత్వం ప్రారంభిస్తుంది. డిసెంబర్ 1వ తారీఖు నుంచి కూడా నాలుగో సిలిండర్ అంటే మళ్ళీ కూడా కొత్త సంవత్సరానికి సంబంధించి మొదటి సిలిండర్ సంవత్సరానికి 3 సిలిండర్లు కదా, ఇక్కడ మళ్ళీ కూడా కొత్త సంవత్సరానికి సంబంధించి మూడో సిలిండర్ అంటే ఒకటో సిలిండర్ అన్నమాట. మనం మామూలుగా చెప్పుకోవాలంటే నాలుగో సిలిండర్ పంపిణీని అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ప్రతి ఒక్కరూ కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉందో దాదాపు కోటి మందికి పైగా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారు. ఈ కోటి మందికి కూడా మీరు గ్యాస్ బుక్ చేసుకోవచ్చు. మీ అర్హతను బట్టి మీకు ప్రభుత్వం అయితే ఈ సబ్సిడీ డబ్బులు అయితే జమ చేస్తుంది. ఒకవేళ మీకు అన్నీ కరెక్ట్గా ఉండి సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే 1967కు మీరు ఫోన్ చేయవచ్చు. 1967కు మీరు ఫోన్ చేసి ఈ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదో దాని ప్రకారం మీరు కంప్లీట్ చేస్తే మీకు మళ్ళీ కూడా సబ్సిడీ డబ్బులు అనేది జమ అయిపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకుని ఈ సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారంతా కూడా ఇలా చేయండి. మరి దాంతోపాటుగా మనకు ఈ నాలుగో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. మరొక 3 రోజుల్లో సిలిండర్ని అయితే ప్రభుత్వం అయితే మనకు బుకింగ్స్ అనేటివి ప్రారంభిస్తుంది. మరి నాలుగో సిలిండర్ను డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి 4 నెలల లోపు మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి 4 నెలల లోపు మీకు అవకాశం ఉంటుంది. 4 నెలలకు ఒక సిలిండర్ అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుని సబ్సిడీ సిలిండర్ను అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే 3 సిలిండర్ల పంపిణీ అనేది పూర్తి అయిపోయినట్లే. ఇంకా బుక్ చేసుకోకున్నా కానీ మూడో సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది లేట్ జమ అవుతుంది. కాబట్టి మూడో సిలిండర్ల సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి జమ కావాలంటే నేను చెప్పినవన్నీ కూడా పాటించండి. ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనకు నాలుగో సిలిండర్ కూడా బుక్ చేసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం, తాజా అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.